హాయ్, హలో, అస్సలాము అలైకుం, welcome back to our channel. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజైతే మార్నింగ్ వ్లాగ్ అండి. జస్ట్ మార్నింగ్ వరకు, బ్రేక్ఫాస్ట్ వరకు షూట్ చేశాను. ఆ వ్లాగ్లో ఏముందంటే కోడి కూర, చిల్లిగార. దీని కాంబినేషన్ సూపర్గా ఉంటుంది కదా. సో ఆల్రెడీ మనకి బయట వెదర్ అనేది చాలా కూల్గా ఉంది. అలాంటి కూల్ కూల్ వెదర్లో ఇలాంటి హాట్ హాట్ గారె అండ్ చికెన్ కర్రీ తింటే చాలా బాగుంటుంది కదా అని చెప్పి అయితే ప్రిపేర్ చేసేసాను. నేను ఎలా ప్రిపేర్ చేశానో మీరు కూడా చూసేద్దరు, ఒక లుక్ వేసేయండి. ఫస్ట్ అయితే మినప్పప్పు నానబెట్టుకోవాలండి. గారె అన్న తర్వాత మినప్పప్పే నానబెడతారు కదా, సో నేను కూడా అదే చేశాను. కాకపోతే నైట్ నానబెట్టాను నేను. నైట్ నానబెట్టేసేసి పొద్దున ఒక 2-3 టైమ్స్ వాష్ చేసేసాను. వాష్ చేసి జస్ట్ మినప్పప్పు మిక్సీ పట్టుకున్నాను అండి గట్టిగా. మీకు ఒక చిన్న చిట్కా చెప్తాను దీనిలో. మనకి గారె అప్పటికప్పుడు మిక్సీ పట్టిన పిండైనా సరే కలర్ఫుల్గా రావాలి, క్రిస్పీగా రావాలి అంటే 1 కిలో మినప్పప్పుకి ఒక చిన్న బౌల్ ఉంటుంది కదా, దాంతో అన్నం వేసేయండి. ఉడికి ఉంటుంది కదా, నైట్ మిగిలిన వైట్ రైస్ ఉంటుంది కదా, అది కొంచెం అన్నం వేసేయండి. మరీ ఎక్కువ కాదండి, కొంచెం వేయండి చాలు. కలిపి మిక్సీ పట్టేసేయండి. గట్టిగా మిక్సీ పట్టేసి పక్కన ఉంచేసేయండి. నేను అలాగే కొంచెం మినప్పప్పుని అలానే పప్పులుగా వేసేసాను, ఎందుకంటే అక్కడక్కడ తగిలితే క్రంచీగా బాగుంటుందని చెప్పి. సో అలా కలిపి పక్కన పెట్టేయాలి. పక్కన అంటే ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఈలోపు మనం చికెన్ కర్రీ చేసేసుకుందాం. చికెన్ కర్రీకి ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా టైం పడుతుంది కదా మసాలా ప్రిపేర్ చేసుకొని అదంతా చేసుకోవడానికి. సో ఈ హాఫ్ అన్ అవర్ మనకి ఆ పిండి అనేది ఫ్రిడ్జ్లో ఉంటే మంచిదన్నమాట. ఇంకా కలర్ఫుల్గా వస్తాయి గారెలు, చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. సో అయితే అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఒక పక్క చికెన్ని మంచిగా వాష్ చేసి ఉప్పు, కారం, పసుపు, పెరుగు వేసి మొత్తం కలిపి పెట్టేశాను. ఆ తర్వాత మసాలా ప్రిపేర్ చేసేసి మసాలా కూడా ఫ్రై చేసుకుంటున్నాను అండి. మసాలాలో ఏం లేవండి, ఎండు కొబ్బరి, ఉల్లిపాయలు వేసాను. అండ్ దాంట్లోనే ఒక చిన్న లవంగం, దాల్చిన చెక్క వేసాను అంతే. దాని తర్వాత అల్లం వెల్లుల్లి మొత్తం పేస్ట్ చేసేసి ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకుంటున్నాను. మనం ఎంత అయితే ఆయిల్లో ఫ్రై చేసుకుంటామో మసాలాని, దాని టేస్ట్ అంత బాగుంటుందండి. సో మొత్తం ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ వేసేసాను. వేసేసి వాటర్ ఏం వేయద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనకి చికెన్లో వాటర్ అనేది ఉంటుంది. మూత పెట్టేసి పెట్టేద్దాము. కాకపోతే కొంచెం బౌల్లో ఉంటుంది కదా కలిపింది, సో ఆ వాటర్ కొంచెం కలిపి వేసి మూత పెట్టేసి పెట్టేసేయాలి. ఒక 5 to 10 minutes ఉడికిన తర్వాత చూసుకుంటే వాటర్ వచ్చి ఉంటుంది. దాన్ని తగ్గట్టు మళ్ళీ మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
చూసారు కదా, అలా పక్కన పెట్టేశాను. అది చికెన్ కర్రీ ఉడుకుతూ ఉంటుంది. ఇది ఫ్రిడ్జ్లోంచి తీసానండి పిండి. మనం ఇప్పుడు దీనిలోంచి కొంచెం పక్కకు తీసేసుకుందాం. మొత్తం వాటర్తో తడిపి వేసేటప్పుడు లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది పిండి, అందుకని చెప్పి మనం కొంచెం సైడ్ తీసుకుందాం. ఎందుకంటే కేజీ పిండి కదా ఇది, అందుకని కొంచెం ఒక బౌల్లో తీసేసుకొని మనం గారెలా వేసేసుకుందాం. చూసారా, యాజ్ యూజువల్ గారెలు ఎలా వేస్తారో అలానే ఆయిల్ కవర్ మీద వేసేస్తున్నాను. ఆయిల్ అయితే మీడియం హీట్లో ఉంటే మంచిదండి, లోపల కూడా బాగా ఉడుకుతుందనమాట. ప్లస్ రైస్ వేయటం వల్ల ఏమవుతుందంటే మనకి ఆ ప్లఫీనెస్ వస్తుందండి. ప్లస్ మనం దీనిలో సోడా ఉప్పు వేయలేదు. చాలామంది సోడా వేస్తూ ఉంటారు, అవి పొంగాలి, ప్లస్ ప్లఫీనెస్ ఉండాలి, స్మూత్నెస్ ఉండాలి, క్రంచీనెస్ ఉండాలని చెప్పి నేనైతే సోడా అనేది యూజ్ చేయను అసలు. జస్ట్ పిండిలో కొద్దిగా ఒక గుప్పెడు అనుకోండి, గుప్పెడంతా రైస్ వేసేస్తాను, ఉడికించిన అన్నం వేస్తాను అంతే. కలర్ కానీ టేస్ట్ కానీ వేరే లెవెల్ ఉంటుందన్నమాట అంతే. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా, జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. నేనైతే వేడి వేడిగా గారెలు చేసేసాను. ఆల్రెడీ కర్రీ కూడా అవుతుంది. ఒకవైపు నుంచి వేడివేడి గారెలు వేస్తున్నాను ఆయిల్లో. అలా తీసి పక్కన వేస్తుంటే మా వాళ్ళందరూ టేస్టీగా ఉన్నాయని లాగించేస్తున్నారనమాట. చూసారా, కర్రీ కూడా ఉడికిపోయింది. నిజంగా ఇలాంటి వాతావరణంలో ఈ కాంబినేషన్ తింటే ఆహా అనిపించింది కదండి మనసుకి. సో మొత్తం అయితే ఇలానే గారెలు వేసేసాను. కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చాయి. మనం అప్పటికప్పుడు వేసిన పిండి అండి ఇది. కొందరు వేస్తే ఏమవుతుందంటే వైట్నెస్ వస్తుంది, మళ్ళీ డబల్ ఫ్రై చేస్తూ ఉంటారు. అంత రిస్క్ అవసరం లేదండి. జస్ట్ నేను చెప్పినట్టు కొంచెం అన్నం యాడ్ చేయండి. కలర్ కానీ టేస్ట్, నేను ఎన్నిసార్లు చెప్తున్నా అంటేనే మీకు అర్థమైపో ఉండాలి, అంత బాగుంటుంది. నేను ఎప్పుడు అలానే చేస్తానండి. పిండి వేసి ఫ్రిడ్జ్లో పెట్టను ఎప్పటికీ. అప్పటికప్పుడు వేసి జస్ట్ కర్రీ రెడీ అయ్యేంత వరకు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెడతాను అంతే. నైట్ డే పిండి వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి అలా అయితే అస్సలు చేయను నేను. నేను ఎప్పుడు చేసినా అప్పటికప్పుడే పిండి వేసుకుంటాను. ప్లస్ దీనిలో కావాలంటే మీరు ఇంకా ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, జీలకర్ర వేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో వాళ్ళకైతే ఇలా ప్లెయిన్గానే ఇష్టం అండి. సో అందుకని చెప్పి నేను ప్లెయినే వేస్తున్నాను. మీరైతే మీ చాయిస్ వేసుకోవచ్చు, అల్లం ముక్కలు వేసుకోవచ్చు, ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకొని మంచిగా వేసుకొని చేసుకోవచ్చు.
చూసారా, మన వేడి వేడి గారెలు ప్లస్ చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఇదేనండి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగుంది. క్రంచీనెస్ మీకు ఆల్రెడీ వీడియోలో కనిపిస్తూనే ఉంటుంది. ఆ గారె మీద క్రంచీనెస్ అంత బాగుంది. అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోతుందండి, అంత బాగుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ఈ చిన్న ట్రిక్ యూస్ చేసి గారెలు చేయండి. ఎలా వచ్చాయో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. యాక్చువల్లీ అందరూ తినేసారనమాట. ఈ టైంకి అందరూ తినేసారు. ఇంకా ప్లస్ ఇంకా మిగిలింది నేను ఒక్కదాన్ని. ఇంకా నేను కూడా వేసుకొని వెళ్ళి కూర్చొని లాగించేసేయటం అనమాట. చూసారా, ఇది నా ప్లేట్. వేడి వేడి గారె చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో. మనం తుంచుతుంటేనే తెలుస్తుంది కదా మీకు, పైన ఎంత క్రంచీగా ఉంది, లోపల ఎంత సాఫ్ట్గా ఉంది. ప్లస్ చికెన్ కర్రీతో ఇంకేం కావాలి చెప్పండి, చాలా టేస్టీగా ఉంది. సో వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి కామెంట్ చేసి please subscribe my channel. Bye. Allah.